Welcome to TV999 news. భారత మాజీ ప్రధాని డాక్టర్ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం నల్గొండ పట్టణంలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి క్యాంపు కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మాజీ ZPTC Vanguri Lakshmaiah, market committee chairman Jukuri Ramesh, పలువురు కౌన్సిలర్లు, పార్టీ శ్రేణులంతా మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రధానిగా దేశానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ కరుణాకర్ రెడ్డి, జూలకంటి శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మందడి శ్రీనివాస్ రెడ్డి, కత్తుల కోటి, కాంగ్రెస్ ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు బోడస్వామి, అల్లి సుభాష్ యాదవ్, సట్టు శంకర్, సురిగి వెంకన్న, జూలకంటి సైదిరెడ్డి, గాలి నాగరాజు, మామిడి కార్తీక్, పిల్లి రమేష్ యాదవ్, కంచర్ల ఆనందరెడ్డి, పెరిక అంజయ్య, చింతపల్లి గోపాల్, నాంపల్లి శ్రీనివాస్, కిన్నెర అంజీ, వడ్డేపల్లి కాశీరాం, పెరిక మహేష్, రేకల సైదులు తదితరులు పాల్గొన్నారు.
ఆ యొక్క పథకం లక్షల మందికి ఉపాధి ఇవాళ దొరుకుతుందంటే మన్మోహన్ సింగ్ గారు ఆదర్శంగా బీద జనాలు బాగుపడారంటే 10 సంవత్సరాలు లోటులో ఉన్న బడ్జెట్ని పైకి తీసుకొచ్చి సంస్కరణలు తీసుకొచ్చి మన భారతదేశాన్ని ముందుకు నడిపించారు. అంతకుముందు బంగారం వేరే దేశాలలో కుదబెట్టిన బంగారాన్ని కూడా తీసుకొచ్చి మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక నిపుణుడు. ఆయన ఎన్నో సేవలు చేసి భారతదేశానికే కాకుండా ప్రపంచ దేశాలకు కూడా మెచ్చుకునేటట్టు చేసిండు. ఆయన ఆర్థికవేత్త. ఆయన చేసిన సేవలు భారతదేశానికి ప్రతి ఒక్క బీద జనాలందరూ కూడా వారికి నివాళులు అర్పించారు. వారి సేవలు మున్ముందు కూడా చేయాలని, భారత ప్రజలు సుఖ సంతోషాలు ఉండాలని.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిన్న రాత్రి 10 గంటలకు చనిపోవడం జరిగింది. వారు చనిపోయి భారతదేశానికి తీరని లోటుగా భారతదేశ ప్రజలు అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా పెద్ద దిక్కును కోల్పోయిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు పివి నరసింహారావు ప్రధానమంత్రి ఉన్నప్పుడు అలాగే వారు ప్రధానమంత్రిగా చేసిన ఒక నిజాయితీపరుడు, రాజనీతి తజ్ఞుడు, వారు తీసుకొచ్చినటువంటి సంస్కరణలే ఈరోజు భారతదేశానికి ముందుకు పోతున్నాయంటే మనం అతిశయోక్తి కాదు. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అంటే యూపీఏ 1, 2లో సోనియా గాంధీ గారికి అవకాశం వచ్చాయని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి వారికి దిక్సూచి, అంటే భారతదేశానికి ఏ విధంగా అయితే తీసుకుపోవడం, ముందు తీసుకుపోవడని నమ్మి వారికి ప్రధానమంత్రి చేస్తే వారు తీసుకొచ్చిన సంస్కరణలు ఈరోజు ఆర్థిక సంస్కరణలు ఈరోజు మనందరం భారతదేశంలో ఈ విధంగా ముందుకు పోతానికి ప్రపంచ దేశాల్లో గుర్తింపు తీసుకొచ్చేందుకు విధంగా ముందుకు పోవడం జరిగింది. వారి లోటు లేని లోటు కాంగ్రెస్ పార్టీకి అలాగే దేశ ప్రజలందరూ కూడా తీరని లోటుగా భావిస్తూ వారి శ్రద్ధాంజలి.